హాయ్ అండి, welcome to Raji vlogs. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్లోకి అయితే వచ్చేసేయండి, మినీ వ్లాగ్. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. మీ టిఫిన్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇంకా ఇడ్లీ కాంబినేషన్గా ఒక్కొక్క రోజు అయితే సాంబార్ చేస్తాను, ఒక్కొక్క రోజు పల్లీల చట్నీ, ఇంకా అల్లం చట్నీ ఉంటే అల్లం చట్నీ, ఇంకా కారపొడి ఏది ఉంటే అది నంచుకుంటారండి. ఈరోజు అయితే ఏం చేయబోతున్నాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే మీ టిఫిన్ ఏంటి అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేసుకోవచ్చండి. Feel free and comment me, ఓకేనా? ఇంకా ఈరోజైతే ఏం చట్నీ చేస్తున్నాను అని చూపిస్తాను మీకు. చూసేయండి. ఆల్రెడీ నేను చల్లారుతుందని వేయించి పెట్టుకున్నాను. ఇదిగోండి టమాటా, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే ఆయిల్లో అయితే మగ్గబెట్టేశానండి. తర్వాత ఇంకా ఉప్పేసి మగ్గబెట్టాను. తర్వాత ఇంకా వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేశాను. ఇవి కొంచెం చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ వేసేస్తాను. ఇంకా ఈరోజు టిఫిన్ సెక్షన్ అయితే ఇదండి. ఇంకా దీనిలోనే ఇడ్లీ పిండి కొందరైతే మా ఇంట్లో ఇడ్లీ అస్సలు తినరండి. వాళ్ళకి కంపల్సరీ నేను ఇడ్లీ పెట్టినప్పుడు అట్ట అనేది కంపల్సరీ వెయ్యాలన్నమాట. అలా మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. వాళ్ళకి తప్పకుండా నేనైతే ఇడ్లీ వేయాలి, లేదా అట్టు వేయాలి, లేదంటే ఇంకా ఆ రోజు టిఫిన్ అయితే తినరనమాట. అది సంగతి. ఇంకా ఏంటండి, ఇంకా వంట సెక్షన్లోకి వచ్చేసరికి ఈరోజు పప్పు వండుదాం అనుకుంటున్నాను. మా వారైతే కట్ చేశారు. కట్ చేసి కటింగ్ సెక్షన్ తనదని చెప్తాను కదా, కట్ చేశారు. అది ఏం పప్పు వండుతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా మీ పనులు ఎంతవరకు వచ్చాయి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈరోజు పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిన తర్వాత అయితే నేను ఈ విధంగా వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా కాఫీలు అయితే అయిపోయినాయి. ఇంకా మీ పనులు ఎంతకు వచ్చాయి అనేవి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇంకా ఇవి నాలుగు రేకులు సెట్ అనమాట. నాలుగు రేకులు అయితే వేస్తే మా ఇంట్లో చాలా అనేసి ఇంకా ఎక్స్ట్రాగా నేను ఒక రేకు అనేది ఇలా పెడతానమాట. మీరు కూడా ఇలా ఎప్పుడైనా పెడతారా, ట్రై చేస్తారా? లేదంటే కనుక ఇంకా ఒకటి రెండు ఇడ్లీలు కావాలంటే పైన నుంచి నేను చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, వాటిల్లోనైనా పెట్టేస్తానన్నమాట. ఇంకా నేనైతే ఈ విధంగా చేస్తానండి. మరి మీరు ఏ విధంగా చేస్తారనేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తరచుగా రెగ్యులర్గా నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది ఇంట్లో అనమాట. ఇంకా ఒక ఒక్క రోజు అయితే ఇంకా గ్రైండర్లు వేసిన రోజు అయితే ఇంకా అస్సలు చెప్పలేనమాట, అంత పని ఉంటుంది. ఇంకా పిండిలది రుబ్బుకోవడం అనేది ఉంటుందన్నమాట.